గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ ను Bathula Balaramakrishna ప్రారంభించారు. కోరుకొండ, సీతానగరం, రాజానగరం మండలాల్లో కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. టీడీపీ నేత బొడ్డు వెంకటరమణ చౌదరితో కలిసి Bathula Balaramakrishna ప్రచారంలో దూసుకెళ్తున్నారు. గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేయాలంటూ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు. బత్తుల బలరామకృష్ణతో పాటు ఆయన సతీమణి వెంకటలక్ష్మి, కూతురు, అల్లుడు పాల్గొన్న డోర్ టు డోర్ ప్రచారానికి విశేష స్పందన వస్తుంది. అనంతరం ప్రభుత్వంపై వ్యతిరేకతతో వైసీపీని గద్దెకెక్కించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని బొడ్డు వెంకటరమణ చౌదరి, Bathula Balaramakrishna తెలియజేశారు. రాజానగరంలో తమ అధికారంలోకి వస్తే అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. రాజానగరంలో అవినీతి తప్ప గత పాలకులు చేసింది ఏమీ లేదన్నారు. తాము ఎక్కడికి వెళ్లినా ప్రజలు తమనే గెలిపిస్తామంటూ చెబుతున్నారంటున్నారు. వైసీపీ పాలన నెల రోజులతో అంతమవుతుందని, చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం భవిష్యత్తు బాగుపడుతుందని Bathula Balaramakrishna తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ మొదలెట్టాం. ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఈ కోరుకొండ 2 సార్లు తిరగడం అయింది. ఒకే రోజు రాజానగరం నియోజకవర్గంలో 3 మండలాల్లో కూడా 3 చోట్ల కూడా ఈ యొక్క జనంలోకి janasena మహాపాదయాత్ర అనే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరుగుతుంది. రాజానగరం మండలం కలవచర్ల గ్రామంలో నా పెద్ద కుమార్తె, నా కుటుంబ సభ్యులు కలిసి అక్కడ స్థానిక నాయకులు, కార్యకర్తలు వేసుకుని అక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరుగుతుంది. అదేవిధంగా సీతానగరం మండలంలో నా భార్య బత్తుల వెంకటలక్ష్మి గారు, అదేవిధంగా నా అల్లుడు పవన్ కుమార్ గారు, తెలుగుదేశం janasena బీజేపీ నాయకులు, కార్యకర్తలు కలిసి అక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నారు. ఇక్కడ కోరుకొండ మండలంలో నేను ఈ యొక్క తెలుగుదేశం ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా ఇక్కడ కూడా చేస్తున్నాము. వారు 3 చోట్ల కూడా కవర్ చేస్తున్నారు. 3 చోట్ల జరిగే ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి అక్కడికి వెళ్ళి నాయకులు కలుసుకుని అక్కడ అంటే 3 చోట్ల కూడా కవర్ చేస్తూ నాయకులకి అందరికీ కూడా అభివాదం చేస్తూ వాళ్ళకి ఎప్పటికప్పుడు మోటివేషన్ ఇస్తూ ఈ యొక్క మనం ఖచ్చితంగా ఇక్కడ గెలవాలి, మంచి మెజారిటీ రావాలి అని చెప్పేసి వారందరూ కూడా కేడర్ని అంతా కూడా ఉత్సాహపరుస్తూ వారు ముందుకు వెళ్తున్నారు. మేము కూడా డోర్ టు డోర్ వెళ్ళి ఆడపడుచులందరినీ కలుస్తున్నాము. స్థానిక ప్రజల్ని, ఓటర్లందరినీ కూడా కలిసి ఓట్ల అభ్యర్థన చేస్తున్నాము. మంచి స్పందన ఉంది. స్వచ్ఛందంగా janasena, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నుండి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వస్తున్నారు. ప్రజలు కూడా ఒకటే చెప్తున్నారు, ఈ యొక్క ప్రస్తుత ప్రభుత్వం వల్ల చాలా ఇబ్బందులు పడ్డాము, ఈ యొక్క ప్రభుత్వం మారాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి అనే నిదానంతో ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం చేస్తామని తపనతో కనిపిస్తున్నారు ప్రజలందరూ కూడా. అన్ని విధాలుగా నష్టపోయాం, ఈ ధరలన్నీ కూడా ఎక్కువైపోయినాయి, ఒక మంచి పరిపాలన జరగలేదు, అన్ని విధాలుగా నష్టపోయాం, ఎవరికి సరైన భవిష్యత్తు లేకుండా పోయింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మారాలి, ఈ యొక్క ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి, మా బతుకులు బాగుపడాలంటూ కూడా ముక్తకంఠంతో ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు కూడా చెప్తున్నారు. అవన్నీ పరిగణలో తీసుకుని ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకున్న సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారు.